మూల నుంచి ఎప్పుడైనా ఈశాన్య మూల కార్నర్ ఇది, ఇగో ఈ కార్నర్ నుంచి compound wall corner, compound wall అంటే ఈ మూలకు పట్టేసి ఇప్పుడు ఇది ఎస్ లోపల లోపల ఆ మూల ఇక్కడ పట్టేసి, ఈ పట్టేసినప్పుడు దీని కింద బోర్ రావద్దు, సంపు కూడా రావద్దు. సో మీరు మంచి నాలెడ్జ్ ఉన్నట్టుంది మీకు, తెలివిగానే వేసిల్లు మీరు కదా. ఇటు వచ్చిందా స్వామి? బోర్ రాలే, ఇటు సంపు రాలేదు. ఒకసారి మళ్ళీ పట్టేసేయండి. మీరు చూడండి, ఎప్పుడైనా వేస్తే ఈ మేస్త్రి చాలా బాగా వేశారండి వీళ్ళు, మంచి ఆలోచనతో వేశారు. నేను చెప్పినట్టుగా ఇప్పుడు ఈ దారం ఇలా పట్టాం కదా, ఈశాన్య మూల కార్నర్ నుంచి కాంపౌండ్ వాల్ కార్నర్ పట్టినప్పుడు దీని కింద బోర్ రావద్దు, సంపు కూడా రావద్దు. వీరు ఏం చేశారు, బోర్ అటువైపు వచ్చింది, ఎస్కేప్ అయిపోయింది. తర్వాత సంపు కూడా ఇటువైపు కరెక్ట్ బార్డర్లో నుంచి ఇటువైపు వేశారు. అంటే దీనికి బోర్ దోషం లేదు, సంపు దోషం కూడా లేదు. వేస్తే ఈ విధంగా వేసుకోవాలన్నమాట. అలా దారం కట్టేసి మూల నుంచి అటువైపు బోర్ వేసుకోవచ్చు, ఇటు సంపు వేసుకోవచ్చు, కానీ దానివల్ల ప్రాబ్లం అనేది రాదు. ఓకే.